నమస్తే. సో ఇవాళ మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ నీలకంఠ గారు, అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ నాగేష్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఈరోజు కవితకి బెయిల్ వచ్చింది. సో
చెప్పారు చెప్పారు కదా, వన్ మంత్ ముందు చెప్పారు కదా మేడం, కవితకి ఈ మంత్లో బెయిల్ వస్తుందని చెప్పారు కదా, మన మన స్వామి గారు చెప్పారు కదా, వచ్చేసింది కదా మేడం. దానికి ఇంకా ఇబ్బంది ఏంటండి?
అంటే ఇప్పుడు కవితకి బెయిల్ రావడానికి కూడా వేణు స్వామి అంటారా?
Venu స్వామి హండ్రెడ్ పర్సెంట్ అండి. వేణు స్వామి చెప్పారు కదండి, నెక్స్ట్ మంత్ చెప్పారు కదా, ఈ నెలలో ఖచ్చితంగా బెయిల్ వస్తుందని చెప్పారు. అదే విధంగా ఈ నెలలో ఖచ్చితంగా బెయిల్ వచ్చింది.
అంటే ఇక వేణు స్వామి చెప్పినవి ఏం చెప్తే అవి జరుగుతాయండి?
ఆహా కాదు, ఇప్పుడు మీరేమంటారంటే
ఆహా, అట్లా కాదు. ఇప్పుడు వేణు స్వామి చెప్పారు వచ్చింది అంటున్నారు, అంటే ఆయన ఏం చెప్తే అవన్నీ జరిగినాయా?
అది నమ్మకం అండి. ఇప్పుడు ఎవరి నమ్మకం వాళ్ళది ఉంటుంది. ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ అక్షరాలుగా జరిగినాయా జరిగినా జరగలేవా? నాగ చైతన్య సమంత విడిపోతారు రెండు వేల పదిహేడులో చెప్పారు కదా విడిపోతారని, విడిపోయారు. మళ్ళీ ఆయన పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ వాళ్ళకి గండం ఉందని చెప్పిండు, అది ఉన్నది. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ దీన్ని
ఎన్ కన్వెన్షన్
అదే అవునండి, బాగా కాదు నాకు అదే నాకు అర్థం కాని విషయం ఏంటంటే,
ఎన్కన్సెషన్ వస్తుంది కదండి, ఇన్ఫెక్షన్ వస్తుంది, వచ్చేసింది కదా ఆల్రెడీ. చెప్పే ఆయన ఏదైతే చెప్పాలో అది ఖచ్చితంగా జరుగుతుంది.
అదే ఆయన
అది వదిలేసి మీరు జనాలంతా ఇప్పుడు మూర్తి గారికి ఏం అవసరం అండి ఇంతగానం టాపిక్ తీసుకోవడం, మూర్తి గారు టార్చర్ చేయడం ఏంటండి?
సరేనండి, అది కూడా అది కూడా చెప్పు ఉండాల్సింది.
ఏంటిది?
ఆయన గురించి కూడా మూర్తి గారు అనే ఆయన ఈయనకి మధ్యలో వారు జరుగుతుంది, నా విషయం ఇలా బయటపడుతుంది, నేను ఆత్మహత్య చేసుకునే దాకా వస్తారని ఆయన జ్యోతిష్యం కూడా చెప్పుకోవాల్సింది.
అవునండి, ఇప్పుడు భార్యాభర్తలు ఇప్పుడు వాళ్ళు ఏదో వాళ్ళకు ఆయన తెలిసింది, ఆయన జాతకాలు చెప్పాడండి, తప్పు కాదు కదా అది.
కానీ ఆయన ఎందుకు చెప్పాలి? ఆయన గురించి కూడా చెప్పాలండి.
జరి జనాలకు నచ్చిందే వెళ్తారు, నచ్చకపోతే వెళ్ళరు. నాకు కూడా కొన్ని సమస్య, చాలా సమస్యలు ఉన్నాయి నాకు కూడా. ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగిన తర్వాత నాకు కొన్ని సమస్య దూరమైనవి. అది ఇప్పుడు అద్భుతంగా చాలా బాగున్నానండి నేను. అవుతుంది చెప్పలేదు ఎందుకు?
సరే ఇప్పుడు సరే ఇప్పుడు
సరే అండి, ఇప్పుడు అంటే
వేణు గారి గురించి అవుతుంది చెప్పి ఏముందండి, వాళ్ళ భార్య సూసైడ్ చేసుకుంటామని మొన్న రిలీజ్ చేస్తారు వీడియో.
సరే సరే ఇప్పుడు
ఇప్పుడు మన సమాజం ఎక్కడ పోతుంది, ఏం మెసేజ్ ఇస్తుంది సమాజానికి? ఈ ఛానల్ వాళ్ళు ఎందుకు ఆయన అంతా ఆరిపోసుకుంటున్నారు ఆయన పైన?
అది కాదండి, నాకు అర్థం కాని విషయం, ఇప్పుడు ఈ ఛానల్ వాళ్ళకి, మీడియా ఛానల్స్ వాళ్ళందరికీ కూడా ఈ వేణు స్వామి ఈ మూర్తి గారికి అంటే ఇదే నా గొడవ, ఇంకా వేరే సమస్యలు ఏం లేవా?
అంటే ఇప్పుడు నీ ఇప్పుడు
బయట ఇప్పుడు మొన్న ట్రైనీ డాక్టర్ అత్యాచారం కేసు ఉంది, దానికి సంబంధించి అది ఎంత ఘోరం, దేశం మొత్తం కూడా చాలా అదే ఈ అంటే అసలు ఇక వేరే
దాని గురించి ఎవరు పట్టించుకోరు కదండి. దాని గురించి ఎవరు పట్టించుకుంటే సొసైటీ ఇక్కడ ఇలా ఉండేది కాదు కదా. ఇప్పుడు ఇప్పుడు కలకత్తాలో అమ్మాయి పైన రేప్ జరగడం ఒక్క విషయం కాదండి, రోజుకు గంటకు ఇండియాలో ఎన్నో జరుగుతున్నాయి. దాని మీద ఫోకస్ చేయకుండా వేణుస్వామి మీద ఫోకస్ చేయడం ఏం అవసరం ఉంది?
అదే అదే నేను కూడా
ఆయన ఇప్పుడు ఆయన భార్య మొన్న
సరే ఇప్పుడు ఒక్క నిమిషం, మీరు నీలకంఠ గారు మీరు అన్నారు రాష్ట్రంలో సమస్యలు అన్నారు.
అవును
మరి ఇప్పుడు అమ్మాయి మీద కేసు మీరు ఏదైతే అన్నారో ట్రైనింగ్ కేసు, అది కూడా జరుగుతూ ఉంది. కానీ ఇంతకు ముందు గత కొన్ని రోజులు రాజ్ తరుణ్ ఇష్యూ కూడా జరిగింది. చాలా ఛానల్ రాజ్ తరుణ్ లావణ్య ఇష్యూ కూడా నడిపి చెప్పారు. అంటే ఇప్పుడు ఇవన్నీ చూపించడం తప్పంటారు సొసైటీలో? ఇవన్నీ చూపి అది మీరు తప్పని చెప్తున్నారా?
అంటే ఇప్పుడు ఇవన్నీ జనరల్గా జరుగుతుంటాయండి, ఏదైనా న్యూస్ వచ్చినప్పుడు చూపించడంలో తప్పులేదు, కానీ పదే పదే ఇప్పుడు ఒకటి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు
పదే పదే చూ
ఇప్పుడు యూట్యూబ్ ఫోన్ ఇప్పుడు ఇప్పుడు ఫోన్ ఫోన్ తీసుకొని ఏమైనా చూద్దాం అంటే ట్రోలింగ్ లో మొత్తం వేణుస్వామి గారేనండి.
దానికి సాగదీయాలండి.
ఎందుకు అంతగానో ఆయన మీద విమర్శించడానికి ఏం అవసరం ఉంది? ఆ ఇప్పుడు నీకు మీకు నచ్చితే, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది, మీకు ఏమైనా సమస్య ఉందంటే ఆయన దగ్గర వెళ్తారు, జాతకం చూపించుకుంటారు.
అదేనండి,
అది నచ్చితే మీకు సక్సెస్ అయితే ఆయన గొప్ప అనుకుంటారు, నచ్చకపోతే లైట్ తీసుకోవాలి. అలాంటిది వదిలేసి ఇప్పుడు ఆయన ఇది చేశాడు, ఆయన అది చేశాడు అంటే ఎందుకు అవన్నీ?
ఓకే సరే,
అదే నేను కూడా అదే నేను
దేని గురించి అవన్నీ?
ఆయన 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 చెప్పి నేను చెప్పాను సార్.
నే నేను చెప్పేది కూడా అదేనండి. ఈ వేణుస్వామి విషయము లేకపోతే ఇంకొక విషయము ఒకటే టాపిక్ తీసుకుని జనాలకి అవసరమైనటువంటివన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు రైతులకి రుణమాఫీలు చాలా మందికి అందలేదు తెలంగాణలో.
ఎగ్జాక్ట్లీ.
ఆ తుమ్మల నాగేశ్వరరావు గారిని ఆ రైతులు వెళ్ళి అడ్డుకున్నారు.
మరి దాని గురించి ఫోకస్ చేయొచ్చు కదండి.
అదే అదే చెప్పండి, ఆ టాపిక్ చెప్పండి చెప్పండి
దాని గురించి ఫోకస్ చేయకుండా వేణుస్వామి గారి గురించి ఎందుకు మాట్లాడడం?
తుమ్మల నాగేశ్వర తుమ్మల నాగేశ్వరరావు గారిని అడ్డుకున్నారు, రుణమాఫీ మాకు జరగలేదు అని.
ఉండండి సార్ చెప్పండి.
లేదు, ఇది మేము మళ్ళీ అధికారులను ఇంటికి పంపించి నిజంగా నిజాన్ని పరీక్షించి మీకు వేస్తాము, కంగారు పడకండి అని చెప్పారు. అంటే ఇలాంటి రైతులు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు రకరకాల సమస్యలతో రాష్ట్రంలో, దేశంలో. ఇవన్నీ పక్కన పెట్టేసి టీవీ ఆన్ చేస్తే చాలండి వేణుస్వామి, లేకపోతే ఒక టాపిక్ ఇంకో టాపిక్ ఇదే. ఇప్పుడు రాజ్ తరుణ్ ఉంది, అది పర్సనల్ విషయం అండి,
అవును, అది పర్సనల్ విషయం.
అది అది రాజ్ వాళ్ళది పర్సనల్ విషయం అండి.
పర్సనల్.
దాని గురించి వైరల్ చేయడం అవసరం ఏముందండి? ప్రజలు చెప్పండి, మీరు ప్రజలకు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు లా లావ లావణ్య అనే ఆవిడ మీడియాకి ఎక్కింది కదా, ఆమె ఎక్కి ఆమె గురించి ఆమె చెప్పుకుంటుంది.
ఆమె అసలు ఏం చేసిందండి? ఇప్పుడు ఆమె ఒక సెల్ఫీ తీసుకొని నేను ఇంట్లోనే ఉన్నా అని చెప్పింది. ఆమె ఇంట్లోనే ఉన్నది. ఆమె హాస్పిటల్ తీసుకెళ్లారు, డిఎన్ఏ టెస్ట్ చేశారు, అన్నీ చేశారు. చేసినాక నెగిటివ్ అని వచ్చింది కదా. ఇప్పుడు ఆమె ఇంట్లో సేఫ్టీ ఉంది కదా. ఆమె ఒక ఆడపిల్లని బయట తీసుకెళ్ళి ఇప్పుడు పర్సనల్గా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయండి వాళ్ళకు కూడా. అది కాకుండా మీరు అది ఒకటే పట్టుకుంటే ఏందండి అది? ఆ అమ్మాయి పాపం ఆమె ఏం చేసింది ఆ అమ్మాయి చెప్పండి? ఆ అమ్మాయిని బ్లేమ్ చేశారు. అంటే మీడియా వాళ్ళకి ఇంకేం పని ఏం లేదా? ఫస్ట్ గరీబుల కోసం ఫోకస్ చేయండి.
ఇప్పుడు ఇప్పుడు
పేద పేద ప్రజలు రోడ్ల పైన తిండి లేక ఎన్నోడుకో గరీబ్ ఇల్లు లేదండి, దాని గురించి ఫోకస్ చేయండి. రోడ్ల మీద ఎంతో మంది చనిపోతున్నారు, వాళ్ళ కోసం ఫోకస్ చేయండి.
ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు ఎన్ ఎన్ కన్వెన్షన్ కూడా కూల్ చేశారు.
ఎన్కన్షన్ కూడా వస్తుందని చెప్పారు కదా మన వేణుస్వామి గారు చెప్పారు కదా, ఎన్కన్షన్ వస్తుందని చెప్పారు,
ఎన్వెన్ కాదు, ఎవరు చెప్పారు? ఆయన చెప్పారా? అంటే ఇప్పుడు ఆ జా ఆ
మీరు
వచ్చేసింది కదా.
జాతకం వల్ల ఇప్పుడు ఆయన జాతకం బాగాలేదు అందువల్ల
అన్ని బాగానే చెప్తున్నారండి పాయింట్స్, మంచి వేరే వేరే ఎన్ని చూపించద్దు, జనాల సమస్యలు చూపించండి అని చెప్తున్నారు ఈయన.
జాతకం
మళ్ళీ వేణుస్వామి గారి దగ్గరికి వచ్చేపటికి ఆయన చెప్పారు కాబట్టి జరిగింది, అన్నీ ఆయన చెప్పారు కాబట్టి.
అవునండి, ఆయన నిజాలు చెప్పారు కాబట్టి జరిగింది.
అవునండి, అది జరిగితే జరగవచ్చు.
రెండు వేల పదిహేడులో నాగ సమంత గారు, నాగ చైతన్య సమంత గారు విడిపోతారు అన్నాడు, విడిపోయారా లేదా? మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నా చెప్పారండి.
ఇది కూలుతుందని చెప్పారు అప్పుడు, ఇది కూలుతుందని చెప్పారా?
రెండు వేల పదిహేడు ముందుగా ముందు చెప్పారు, ఇన్సన్షన్ వస్తుంది, కూలిపోతాయి అని చెప్పారు. అది హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. ఇప్పుడు నాగ చైతన్య సమంత కూడా విడిపోతారు అన్నట్టు విడిపోయి మళ్ళీ వాళ్ళు మరి నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళు కూడా విడిపోయే పొజిషన్ ఉంది అని చెప్పారు.
ఆయన నెక్స్ట్ ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదులో ఆయన పరిస్థితి ఏంటి, ఆయనకి ఏం జరగబోతుంది, ఆయన ఏ పరిస్థితుల్లో ఉంటారు అనేది కూడా చెప్పుకోవాలిగా.
ఆయన ఏం పరిస్థితిలో ఉన్నాడు?
అంటే
ఆయన ట్రోల్ చేయడం వల్ల
ఆయన
జాతకాలు జాత
ఆయనకి ఇబ్బంది.
గురించి ఆయన కూడా
ఇప్పుడు
ఇప్పుడు అట్లా
చెప్పుకోవాలి కదండి.
జాతకాలు చెప్పుకున్న వాళ్ళు జాతకాలు చెప్పించుకు చెప్పుకోరు కదండి.
కాదండి, ఇప్పుడు జాతకమైన చెప్పి ఇప్పుడు ఆయన జాతకమైన చెప్పుకోలేదు కదండి.
ఏదైనా అండి
ఇప్పుడు ఆయన ఒక్కడే కాకుండా సమాజంలో జాతకాలు చెప్పుకోవాలి వందల మంది ఉన్నారు.
ఒకటి చెప్తా అంటారా,
రోజు పొద్దుగాలేస్తే టీవీ ముందు కూడా మేడం చాలా మంది కూర్చుంటారండి, నేను చూసాను మేము. ఇప్పుడు వాళ్ళ గురించి చెప్పొచ్చు కదా మళ్ళీ. నాకు వేణుస్వామి ఒక్కరే తప్పు చేశాడా? వేణుస్వామి ఒక్కరే వేరే ఇప్పుడు కోట్లు దోచుకున్నాడా?
వేణు
ఇప్పుడు ఆయన అంటున్నది వేణు స్వామి ఒక్కడే ఎందుకు మీకు దొరికారు, మిగిలిన ఉన్నాయి కదా రాష్ట్రంలో. ఇప్పుడు రాష్ట్ర సమస్యల గురించి మీరు ఇందాక చెప్పారు.
రాష్ట్ర సమస్యలు చాలా ఉన్నాయండి, బోల్డ్ ఉన్నాయి. రోడ్ల సమస్య ఉంది, ఇవాళ వరదలు వరదలు ఉన్నాయి, వర్షాలు ఇప్పుడు రావాల్సిన వాటికంటే ఎక్కువ వచ్చి వరదలు వస్తున్నాయి. మొన్న లోటు బడ్జెట్ ఉంది, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయండి.
లోటు బడ్జెట్ అంటున్నారు, ఇంకేమున్నాయి సమస్యలు?
ఇప్పుడు ఏపీలో చూసుకుంటే ఇప్పుడు పథకాలు చెప్పారు, ఇప్పుడు గత ప్రభుత్వంలో పథకాలు ఇచ్చారు, ఇప్పుడు పథకాలు గవర్నమెంట్ ప్రస్తుతానికి లోటు బడ్జెట్లో ఉంది కాబట్టి ఆ పథకాలు ఇంకా స్టార్ట్ చేయలేదు.
ఇప్పుడు లాస్ట్ గతంలో ప్రభుత్వ గతంలో జరిగి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే
ఇవన్నీ ఉన్నాయి. ప్రజలు ప్రజలు కొత్త గవర్నమెంట్ ఎన్నుకున్నప్పుడు పథకాలు ఏమొస్తాయి, సూపర్ సిక్స్ వీటి గురించి వాళ్ళు ఆశిస్తారు తెలుగుదేశం పార్టీ తరఫున. కానీ వీళ్ళ వాళ్ళకుండే సమస్య వాళ్ళకుంది. ఇప్పుడు వాళ్ళ లోటు బడ్జెట్ ఉంది, ఆ గత ప్రభుత్వం అంతా ఇది చేసింది కాబట్టి ఏం లేదు.
ఇప్పుడు గత ప్రభుత్వం మొత్తం అప్పులు చేసి పోయిందండి.
వీటి గురించి
ఇప్పుడు వీళ్ళు కూడా తేలుకోవాలని ఒక టైం పడుతుంది కదా. వాళ్ళు మొత్తం అప్పులు చేసి పోయారు. వీళ్ళు అప్పుల నుంచి తేరుకొని మళ్ళీ అంతా కలెక్షన్ తెచ్చుకొని దాన్ని సొసైటీతో బాగు చేయాలని టైం పడుతుంది కొద్దిగా, అది కంపల్సరీ అవుతుంది.
ఆ దానికి
కానీ వాళ్ళు చేసేది ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన ఎంత అద్భుతంగా ఇచ్చిన మాట అన్ని చేస్తుండే ఆయన.
అవునండి
ఆయన ఏం చేయట్లేదండి. ఆయన ఇప్పుడు సెలబ్రేట్ అనేది మాత్రం ఇంట్లో కూర్చోలేదు కదా, డిప్యూటీ సీఎంగా ఉన్నాడు ఆయన. ఆయన ఏమైతే చేస్తారని మాట ఇచ్చారో అవన్నీ చేస్తున్నారు. ఆయన మీద ఫోకస్ చేయండి, అలాంటి ఫోకస్ చేయండి. అది వదిలేసి పొద్దున లేస్తే పొద్దు వరకు వేణుస్వామి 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 ఎందుకంటే ఆయన మీరు ఎంతగానము ఏం చేస్తాడు ఆయన?
అదే అంటున్నా నేను అనేది కూడా అదే.
ఇప్పుడు ఆయన కూడా మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది.
చెప్తానండి, హండ్రెడ్ పర్సెంట్ సాక్ష్యాలతో బయటికి వస్తాడు, వచ్చి చూపిస్తా ప్రూవ్ చేస్తానని చెప్పిండు ఆయన.
ఎప్పుడు చూపిస్తారు?
మే ఆ చూపిస్తాడు ఆయన. అది ఆయన టైం తీసుకోవాలి కదా, ఆయన కూడా సాక్ష్యాలన్నీ తీయాలి కదా మేడం.
అయితే మీరు మీరు అన్నట్టు ఆయనకు నిజంగానే థ్రెట్ ఉందా?
థ్రెడ్ ఉన్నది మేడం, హండ్రెడ్ పర్సెంట్ థ్రెడ్ ఉంది. కానీ ఆ ప్రజలు మాత్రం సేవ్ చేయాలి ఆయన. ఇది మీడియా వాళ్ళు కూడా ఆయన సపోర్ట్ చేయాలి, డిపార్ట్మెంట్ వాళ్ళు సపోర్ట్ చేయాలి.
అసలు ఈ టాపిక్
అట్లా అట్లా అనుకుంటే వేణు స్వామి గారికి చెప్పండి.
ఒక నిమిషం అండి, ఈ టాపిక్ని మీడియాలో వేయకుండా వాళ్ళు ఏదన్నా ఉంటే పర్సనల్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పక్కన చూసుకుంటే
పోలీస్ స్టేషన్ గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ కూడా లీగల్ అని చెప్పేసింది కదండి. ఆయన ఇల్లీగల్ గా ఉన్నాడు, ఆయనకి ఏమి థ్రెట్ ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు.
అదే అంటున్నా.
బెయిల్ కూడా ఆయనకు గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఉంది మేడం, ఆయనకు డిపార్ట్మెంట్ నుంచి కూడా సపోర్ట్ ఉంది.
అంటే ఇప్పుడు ఆహా ఇప్పుడు నాగ చైతన్య శోభిత పెళ్లి చేసుకో పెళ్లి చేసుకున్న విడిపోతారని ఆయన జాతకం చెప్పినప్పుడు పోలీ మహిళా కమిషన్ జర్నలిస్ట్ సంఘాలు అంతా కూడా వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది. అయితే దానికి కోర్టుకు దాన్ని
కోర్టు తీర్పిచ్చింది కదండి, ఇది
కోర్టు ఆ కోర్టు తిరస్కరించింది, వాళ్ళ పర్సనల్స్ మీకేం అవసరం అని.
తిరస్కరించింది అది. అవును అవును అన్నారు, వాళ్ళ పర్సన్స్ మీకు ఏం వస్తాం అన్నారు.
అదే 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 ఇప్పుడు ప్రతి ఒక్కరికి పర్సనల్స్ ఉంటాయండి. ప్రతిదాన్ని కెలికి అనవసరంగా జరిగేదేదో జరుగుతుంది భవిష్యత్తులో, ఎవరుంటారో ఎవరు పోతారో ఎవరు విడిపోతారో అనేది ఎవరికి తెలియదు. ముందు చెప్పడం వల్ల వాళ్ళ మనోభావాలు దెబ్బతీయటమే కదా, అవసరమా?
ఆయన మనోభావాలు దెబ్బ ఏం తీయలేదండి ఆయన పర్సనల్ గా.
ఇప్పుడు ఇక్కడ ఈయన చెప్పేది కూడా కరెక్టే కదండి,
అదే అండి, ఇప్పుడు
ఇప్పుడు కనీసం ఏమంటే ఒక ఒక సంవత్సరం కలిసి ఉంటారు, తర్వాత విడిపోతారు అనుకుందాం ఎవరైనా, వాళ్ళనే కాదు వేరే జంట.
ముందు చెప్పడం వల్ల వాళ్ళ బనవలసిన
వీళ్ళు ముందే ఇవాళే చెప్పేసి వాళ్ళని రేపే విడగొట్టేసేసినట్టు చేస్తారు.
అట్లా కాదు అది ఆయన జాతకం చూశాడు కాబట్టి ఆ జాతకంలో రేఖల బట్టి ఆయన చెప్పిండు, అది అది తప్పు లేదు.
అంటే ఆయన లాజిక్
అలా అంటే ఇప్పుడు చాలా మంది ఆయన దగ్గరకు వస్తారండి జాతకాలు చూపించుకునే వాళ్ళు.
నమ్మకం
అలా నేను కూడా ఒక నెంబర్ని, నాకు కొద్ది పర్సనల్గా కొద్ది ఏదో విషెస్ ఉంటే వెళ్ళి ఆయన దేనికి ఆయన అపార్ట్మెంట్ రెండు నెలల తర్వాత నాకు ఆయన అపార్ట్మెంట్ ఇచ్చిండో ఇచ్చినాక నేను వెళ్ళి ఆయనతో కూర్చుంటే నాకు స్వామి నాకు కొద్ది ప్రాబ్లం ఉందంటే చెప్పిండు, నీకు రాబోయే రోజులు కొన్ని రోజులు మంచిగా అవుతుంది, అది సక్సెస్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది మార్కెట్లో అని చెప్పిండు. సక్సెస్ అయినది.
అంటే ఇప్పుడు ఆయన దగ్గర అంతమంది సినీ సెలబ్రిటీస్ కానీ బిజినెస్ మ్యాన్ అందరూ కూడా నమ్మకంతోనే వెళ్ళారు.
వెళ్తున్నారండి, నమ్మకంతో వెళ్తున్నారండి. నమ్మకం ఉంటేనే లేదు లేదు పబ్లిసిటీ కాదండి,
ఆయన పబ్లి ఆయన పబ్లిసిటీ వల్ల అంతవరకు వెళ్ళారని అంటున్నారు.
ఏమండి, ఇప్పుడు ఆయన
నమ్మకంతో వెళ్ళారు, నమ్మకంతో చాలా మంది సక్సెస్ కూడా అయినారు. ఇప్పుడు చూడండి మేడం, ఒక చిన్న లాజిక్ మాట, సక్సెస్ అయ్యారు కాబట్టి ఆయన ఆయన ట్రోల్ చేస్తారు అందరు. అదేనా సక్సెస్ కాకపోతే ట్రోల్ చేసే వాళ్ళు కాదు.
ఆయన ఫేక్ ఫొటోస్ పెట్టుకున్నారండి.
ఆయనకి ఆయన ఏం ఫోకు పెట్టరండి?
మోడీ గారితో దిగినట్టుగా ఫోటో మార్పింగ్ చేసి వేరే ముఖ్యమంత్రితో, ఒడిశా ముఖ్యమంత్రితో కలిసి మోడీ గారితో దిగినట్టుగా ఫేక్ పెట్టి జనాలను అట్రాక్ట్ చేసుకుంటున్నారు
ఎందుకండి లాస్ట్ లాస్ట్ ఇయర్ మేడం
అది ఆయన చేయలేదు, అది బయట
కదా.
అది ఫేక్, అది
మరి
బయట రూమర్ బయట వాళ్ళ చేసి అలా నన్ను బ్యాడ్ చేశారని
అదంతా ఫేక్ అండి, అది అంతా ఫేక్,
సరే, పూజలు
ఆయన చెప్తున్నాడు.
హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అది.
పూజలు
ఎందుకంటే లాస్ట్ ఇయర్ జగన్ గారితో తిరిగి ఫోటో దిగ కారు కూడా జర్నీ చేశారని చెప్పారు, రాబోయే రోజులు బాగుంటాయండి, మీకు ప్రాబ్లం ఏం లేదు. ఆయన అదంతా ఫేక్ కాదు కదండి మేడం. ఇప్పుడు రాష్ట్ర సీఎంతో తిరిగాండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో తిరిగినప్పుడు అది ఫేక్ ఎందుకు కదండి? అది ఫేక్ కాదు కదా.
ఏమండి, ఏదైనా సరే శాస్త్రీయ కాదండి కాదండి
ఇప్పుడు మనం ఎడిటింగ్ చేసుకొని కూర్చుని కాదు కదండి,
ఒక్క నిమిషం,
శాస్త్రీయ విజ్ఞానంతో ఇప్పుడున్న జనరేషన్ ముందుకెళ్ళాలి. కానీ నమ్మకం ఉండొచ్చు, కానీ మూఢనమ్మకాలు వెళ్ళకూడదు.
జాతకాలు మీరు నమ్మరంటారు? అదే
జాతకాలు నమ్మటం అది అది వేరే వాళ్ళు నమ్మొద్దంటే మొత్తం పెడదారులు పెడుతున్నారు జనాలందరినీ కూడా.
అది మీ ప్రాబ్లం అండి. మీరు నమ్మకపోతే వేరే నమ్మకపోతే రూల్ ఏం లేదు కదండి. మీ ఇప్పుడు మీరు నమ్మ ఇప్పుడు ఇప్పుడు అది మీరు నమ్మకపోతే మీ ప్రాబ్లం అది.
ఇప్పుడు ఒక భయాన్ని క్రియేట్ చేసి ఏదో జరిగిపోతుంది, జరిగేది ఎలాగో జరుగుతుంది.
ఇప్పుడు ఒక చిన్న లాజిక్ అండి, ఒక చిన్న లాజిక్ అండి, ఒక పెద్ద భూత్ బంగ్లా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది అలా దయ్యం ఉందంటే భయపడతారు, అలా దేవత ఉందంటే సంతోషపడతారు. దయ్యం ఉందన్నా భయపడే వాళ్ళు ఉన్నారు, దేవత ఉందన్న నమ్మకంతో వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అది వదిలేసి మీరు ఈయన చెప్పింది కూడా తప్పు కాదు కదండి.
దయ్యము దేవత రెండు లేవనే వాళ్ళు కూడా ఉంటారు.
దయ్యం ఉన్నచ్చే కదా దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నచ్చే కదా దయ్యం ఉందండి. జాతకాలు కూడా ఉన్నాయి, అది నమ్మాలి. అది మనం నమ్మితేనే తెలుస్తుంది. అది ఆయన సైన్స్ ప్రకారం కూడా లాజికల్ గా చదువుకో.
సరే అండి, ఓకే, నేను ఇంకోటి ఇంకోటి చెప్తున్నాను.
ఇప్పుడు చిన్న మాట మేడం,
ఆయన చెప్
కాదు కాదు, నా చెప్పానండి, నమ్మకం ఉంది, నమ్మేవాళ్ళు నమ్ముతారు. కానీ దీన్ని ఇంత హైలైట్ చేసి ఎక్కువ హైప్ చూపించడం వల్ల సామాన్య ప్రజలకి ఏంటి ఉపయోగం?
ఏం ఏం ఏమి ఇస్తున్నారు, ఏం
ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
ఇప్పుడు సామాన్య ప్రజలకు కూడా అర్థమైంది మేడం, వేణు స్వామి గారు ఎలాంటి తప్పు చేయలేడు, ఆయన నిజాయితీ పరుడు, ఆయన నిజంగా జాతకాలు చెప్తుండని.
చెప్తున్నారు అని.
నిన్ను మొన్న ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఆఫీస్కి వెళ్తే కూడా అందరు క్యూతో కూర్చున్నారు ఆయన అపార్ట్మెంట్ కోసం, ఆయన జాతకం గురించి. ఎందుకు కూర్చున్నారండి? నమ్మకం లేక కూర్చున్నారా? అలాంటి వాళ్ళు ఉంటే ఆయన ఆఫీస్కి కూడా వెళ్ళారు కదా, ఆయన ఇంటికి కూడా వెళ్ళారు కదా.
అయితే ఇప్పుడు ఇంకో ఇంకో అంశం కూడా, ఇప్పుడు వాళ్ళిద్దరూ విడిపోతారు, రెండు వేల ఇరవై ఏడు తర్వాత విడిపోతారు అంటే శోభిత వీళ్ళు జాతకం ప్రకారం ఆయన చెప్తున్నారు. అయితే కానీ లాజికల్ గా ఇంకా ఇంకో విషయం ఏమొచ్చిందనంటే సమంతతోని విడిపోవడానికి కారణాలు ఏంటి? అక్కినేని ఫ్యామిలీకి సమంత సెట్ కాదు, బోల్డ్ గా ఉంటుంది, సినిమాలు అంటూ బిజీగా ఉంటుంది, ఆ ఉండండి, అదే దీనివల్ల సెట్ కాలేదు కాబట్టి ఫ్యామిలీకి అమ్మాయి సెట్ కాదు విడిపోయిందని అన్నారు.
మరి ఇప్పుడు
ఇప్పుడు వచ్చి నెక్స్ట్ అమ్మాయి కోడలు కూడా సమంత కన్నా ఎక్కువ బోల్డ్ గా ఉంది, ఎక్కువ ఎక్కువ సినిమాలు ఉంది.
బోల్డ్ అవును మేడం, అవును అవును.
ఆ లాజికల్ గా ప్రాక్టికల్ గా ఆలోచించి మరి ఈయన చెప్పినాడు అని ఆయన ఒక క్లారిటీ ఇచ్చాడు. దానికి ఎందుకు దానికి ఎందుకు తప్పు?
అది ఆయన అది కూడా అది అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది మేడం. అది కూడా ఎందుకంటే ఆయన చెప్పినది ప్రతి ఒక్కటి జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్
ఖచ్చితంగా రెండు వేల ఇరవై
అంటే ఇప్పుడు అన్నీ ఎలా జరుగుతాయండి?
జరుగుతుంది.
ఇప్పుడు జగన్ వైసీపీ వస్తుందని చెప్పారు, వచ్చిందా?
అది అది మన చేతి ఏం లేదు కదండి, దానికి దీనికి సంబంధం లేదు.
ఆ- దానికి ఆయన అన్నాడు కదా, దానికి అన్నాడు కదా, మ- ఇంకెప్పుడు కూడా మ- ఇంకెప్పుడు కూడా నేను మళ్ళీ పొలిటికల్ జాతకాలు చెప్పను అని చెప్పి
ఆయన చెప్పలే కదా, ఆయన చెప్పలే కదా, చే చేయనని చెప్పాడు. అవును,
అంటే పొలిటికల్గా ఆయన ఫెయిల్యూర్ అనమాట.
క్లారిటీ ఇచ్చాడు కదా, చెప్పాడు కదా ఆయన,
పొలిటి మరి అంటే ఆయన చెప్పింది
పొలిటికల్గా ఫెయిలియర్ ఏం కాలేదండి ఆయన. అంటే ఆయనని ఇంతమంది విమర్శిస్తున్నారు కాబట్టి మేడం, ఆయన ఎంతమంది విమర్శిస్తున్నారు కాబట్టి ఆయన మైండ్లోనే వచ్చేసింది, నేను పెద్ద సెలబ్రిటీ జాతకాలు చెప్పొద్దు అని ఆయన ఫిక్స్ అయ్యాడు.
ఇంకా చెయ్యను అని చెప్పారు కదా.
అందుకే ఇప్పుడు సెలబ్రిటీ జాతకాలు చెప్పట్లేదు ఆయన, సామాన్య ప్రజల జాతకాలు చెప్పుకుంటున్నాడు. ఆయన ఎంత ఇప్పుడు మేడం ప్రతి ఒక్కరికి వర్క్, ప్రతి ఒక్కరు జాబ్ మేడం చేసుకొని బతుకోద్దా? ఏం ఎట్లా బతుకుతారండి?
కాదండి, నేను అనేది పర్సనల్గా ఇప్పుడు చేసుకోనివ్వండి, దాన్ని ఎందుకు ఇలా హైలైట్ చేస్తారు ఎందుకు?
ఆయన వృత్తి, ఆయన వృత్తి అది ఉందండి, ఆయన చేశారు, దానికి తప్పేముందండి? అది
ఇప్పుడు ఆయన అన్నది కూడా నిజమే కదా.
నేను
ఇప్పుడు ఆయన చే- ఇప్పుడు ఈ సిన్ ఛానల్స్ అన్నిట్లో కూడా ఆయన ఒక ఆదాయ వనరు. వేణు స్వామి అంటే ఇన్కమ్ సోర్స్.
అదే
ఆయన టాపిక్ తీస్తే డబ్బులు వస్తుంది, ఆయన టాపిక్ తీస్తే వ్యూవర్షిప్ వస్తుంది, ఆయన వీడియోస్ వస్తాయి, అంతే అంతే తప్ప.
ఏం ఇన్కమ్ ఉందండి ఆయన దగ్గర? అది దాని గురించే దాని గురించే వాడుకుంటున్నారండి, ఇంకొంతకు మించి ఇంకోటి ఏం
ఇప్పుడు
అదేనండి.
లేదు.
ఇప్పుడు జనాలు కూడా అందరూ ఎలా అలవాటయ్యారంటే, ఒకటి ఏదన్నా హైప్ చూపిస్తుంటే కొట్టుకుంటుంటే
అర్థమైందా? ఎంటర్టైన్మెంట్ కావాలి పబ్లిక్, ఏంటంటే ఎంటర్టైన్మెంట్ కావాలి. వీళ్ళకు కూడా ఏం దొరికింది ఇప్పుడు మీడియా వాళ్ళకు ఏం దొరికింది, ఒక పులి దొరికిందంటే పులి మేక చంపడం చూసారు తప్ప పులి మేకను చంపడం ఒకటి చూడలేరు.
పులి ఎవరండి?
అర్థమైందా? ఇప్పుడు వేణుస్వామి గారు మేక అయిపోయారు, ఇద్దరు పులి అయిపోయారు. ఇప్పుడు ఆయన మేకలాగా వాడుకుంటారు ఆయనని.
ఇప్పుడు ఇప్పుడు పులి
ఎందుకండి
పులిని ఆయన మేకం చేశారైతే వేణుస్వామిని.
ఆయన పులి ఆయన మేకం చేశారు అందరు. ఆయన ఒకప్పుడు పులిలాగా ఉన్నాడండి, ఇప్పుడు ఆయన మేకం చేశారు.
ఇప్పుడు పులి ఎవరని అనే పులి అని ఎవరినన్నా అన్నారు?
తెలుసు కదండి, మీకు తెలియదు ఏమో చెప్పండి మేడం మీకు.
ఓకే, ఇప్పుడు పులి, ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడడం అనవసరం అంటారు, అంతే
అంటే ఇప్పుడు ఈ పులి
అవసరం
పులి గురించి
మేకలు కాదండి, జనాలకి పులి మేకలు అవసరం లేదు.
అవసరం లేదు కదా, అవసరం లేదు ఇక. ఇప్పుడు ఆయన సమాజంలో ఉన్నాడండి. పాపం లాస్ట్ మొన్న వీడియో నేను చూసాను, భార్య భర్త సూసైడ్ మేడం సూసైడ్ చేసుకుంటామన్నారండి. సమాజం ఎక్కడ పోతుందండి? ఏం మెసేజ్ అండి సమాజంలో? అంటే మీరు ప్రజలని ఇబ్బంది పెట్టి ఇప్పుడు జాతకాలు చెప్తున్నారు, ఆయన జాతకాలు చెప్పి ఆయన ఆయన భార్య చచ్చిపోవాలన్నా ఇదే మెసేజ్ ఇచ్చేది? వాళ్ళు బతుకోద్దా వాళ్ళు? ఇది ఎక్కడ ఉంది సొసైటీ? ఇది ఎక్కడ ఉన్న సమాజం? ఎక్కడ ఉంది సమాజంలో న్యాయం జరుగుతుందా? తప్పు కదండి, ఇది చాలా తప్పు. ఆయన అంతలో ఆయన బాగున్నాడు, ఆయన
ఓకే
అసలు ఈ మీ
ప్లీజ్
సరే, ఇక ఉమ్, ఉమ్.
మీడియా సైంటిఫిక్గా తీసుకువెళ్ళాలి కానీ ఎప్పుడు కూడా ఇలాంటి మూఢనమ్మకాలు ఎక్కువగా జనాల్ని మాయ చేసే వాటిని తగ్గించాలండి, తప్పుదోవ తీసుకొస్తుంది,
తప్పుదోవ తీస్తున్నాను. రైట్.
ఆయన మోసం చేయట్లేదండి, ఆయన మోసం చేయట్లేదు.
చైతన్యం తీసుకురావాలి జనాల్లోకి.
మోసం చేసే వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. అది వదిలేసి ఇప్పుడు వీరస్వామిని టార్గెట్ ఏంటంటే నాకు అర్థం కాదు. అలాంటి మోసాలు చేసే వాళ్ళు రోజుకు వందల మంది బయట, అది వదిలేస్తారు కదా.
ఇప్పుడు ఇప్పుడు ఆయన చేసేది తప్పు.
ఆయన ఆయన మోసాలు చేసేవాడైతే ఆయన మోసాలు చేసేవాడైతే లక్షల కోట్లు తీసుకొని ఫారెన్ దిగ్గపోయేవాడు, ఫారెన్ పారిపోయేవాడు మేడం. ఎందుకు పారిపోతుంది ఎందుకు మేడం? ఇండియాలో మన దగ్గర వాళ్ళ రూమ్లో ఇంట్లోనే ఉన్నాడు కదా, ఎప్పుడు జాతకలు చెప్పుకుంటుంది కదా, నన్ను ఎందుకు ఇంత టార్చర్ చేస్తుండని ఆయన అంటున్నాడు. అది తప్పు కదా మేడం, ఎందుకు చెప్పండి? ఎంతో మంది లక్షల కోట్లు తీసుకొని విదేశాలు దింగపోయిన వాళ్ళ మీద టాపిక్ లేదు. ఇప్పుడు సామాన్య వ్యక్తి, ఒక చిన్న నాలాంటి ఒక మధ్యతరగతి వ్యక్తి ఏదో ప్రాబ్లం ఎదుర్కొంటాడు, అది పది మంది సపోర్ట్ చేయరు. ఏ మనోడు కదా సపోర్ట్ చేద్దామని అది ఆలోచన ఎందుకు రాదండి? అదే వేరే దగ్గర న్యూస్ దొరికింది సెలబ్రిటీస్ అంటే ఓ లాగుతారు దాన్ని. ఎందుకు అది కాన్సన్ట్రేషన్ అక్కడ పెట్టే కాన్సన్ట్రేషన్ పేద ప్రజల పైన పెట్టొచ్చు కదా, వాళ్ళ పైన ఎందుకు పెడతలేరు?
ఇప్పుడు ఇప్పుడు మీరిద్దరు ఒకే అభిప్రాయం మీద ఇద్దరు కూడా
ఒకటే అభిప్రాయం అండి,
ఒకటే అభిప్రాయం.
అదే ఒకటే అభిప్రాయం.
మేమనేది ఒకటే, పేద ప్రజల మీద సమస్యల మీద పెట్టమంటాం.
ఆహా. సార్ ఫైనల్ గా ఇప్పుడు నీళ్ళ ఇప్పుడు ఫైనల్
కాకపోతే ఈయన వేణు స్వామి గారి మీద అభిమానంతో చెప్తున్నారు అది.
అవునండి, వేణు స్వామి అంటే నాకు అభిమానం అండి.
ఓకే ఓకే
ఎందుకంటే నాకు ఆయన చెప్పడం జాతకంలో నాకు మంచిగా జరిగింది మేడం.
నాకు ఎవరి మీద కోపం లేదు, అభిమానం లేదు, కానీ
నేను రెండు నెలల నుంచి వెయిటింగ్ చేస్తే మేడం ఆయన అపాయింట్మెంట్ నాకు దొరకలేదు. ఆయన కొద్దిగా బిజీ ఉండడం వల్ల అప్పటికైనా సెలబ్రిటీ వల్ల జాతకాలు చెప్పిన తర్వాత కొద్ది ఇష్యూలో ఉన్నాడు కాబట్టి దొరకలేదు. తర్వాత దొరికింది. నేను కూడా జాతకం చూపించుకున్నా, నాకు కూడా మంచి జరిగింది. ఇప్పుడు మంచి జరుగుతున్నాయి కదా మేడం చెప్తాము.
కానీ ఇది ఇద్దరు ఇద్దరు ముగ్గురు వ్యక్తుల మధ్య జరిగేటువంటి ఒక గొడవలా ఉంది తప్ప, ఇప్పుడు ఆయన ఏమో
సరే.
దీన్ని వైరల్ చేస్తారండి, అర్థమైందా?
ఫస్ట్ ముందు ఏది పడితే చెప్పేస్తున్నారండి, అది తప్పు.
ఇప్పుడు సొసైటీలో
ఇప్పుడు అడిగారా నాగార్జున గారు కానీ నాగ చైతన్య గారు కానీ వెళ్ళి
అడిగారా?
అసలు వాళ్ళు అడగలేదు,
వేణుస్వామి
అడగలేరు. ఎందుకు
వాళ్ళు
అడగలేదు కదా.
అడగలేరండి?
అడగలేదు,
అడగకుండా వీళ్ళు వీళ్ళు ఎందుకు చెప్పాలి, ఎందుకు ఎందుకు చెప్పాలి?
అది అది ఎందుకు అడగలేరు? అది ఎందుకు అడగలేరు? ఎందుకంటే వాళ్ళు కూడా పట్టించుకోలేరు. ఎందుకంటే ఇది జరిగినవి జరుగుతూ ఉంటే మనకి ఎందుకు లేని వాళ్ళు ఉన్నారు. అది వదిలేసి వా ఇప్పుడు నాగార్జున గారికి సమంత గారికి వీళ్ళకే ప్రాబ్లం లేనప్పుడు వీళ్ళు బయట వాళ్ళకి
ఇప్పుడు చెప్తానండి, నేను ఒక మాట అనేశారు,
వీళ్ళు ఎందుకు అడగాలని.
ఎందుకండి, వీళ్ళు ఎందుకు అడగాలండి?
అలా కాదు, వీళ్ళు అడగలేదు, వాళ్ళు అడగలేదు. వీళ్ళు ఒకళ్ళ ఒక పబ్లిక్ పేరున్నటువంటి వాళ్ళని, అంటే వాళ్ళకి సంబంధించిన అభిమానులు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతింటాయి కదా. అది జరుగుతుందా జరగదా అనేది సెకండరీ విషయం. అసలు ఎందుకు చెప్పాలి అంటే దీనివల్ల ఏంటి హైప్ మొత్తం చూస్తారు. నాగ చైతన్య శోభిత ఇలాగా విడిపోతున్నారు అని అంటే మొత్తం మీడియా మొత్తం బ్లాస్ట్ అవుతుంది, అక్కడ ఈయన హైలైట్ అయిపోతున్నాడు.
అదొక టాక్ అయిపోయింది, అది హైలైట్ అయిపోతుంది అక్కడ.
దా అది మెయిన్, అది పబ్లిసిటీ కోసమే కదా చేసేది.
అంటే ఇప్పుడు ఆయన ఆయనే ప్రమోషన్, ఇప్పుడు ఆయన జాతకాలు చెప్పాలి, ఆయన ప్రమోషన్స్, ఆయన దగ్గర క్లయింట్స్ రావాలి, ఆ ఉద్దేశంతో ఆయన చెప్పుకున్నాడు.
పబ్లిసిటీ గురించి కదా చేసేది వారంతా. మేడం చాలా మంది సెలబ్రిటీలు వచ్చి కూర్చొని ఆయన చేయకుండా పూజ చేసుకుని వెళ్ళిన వీడియోస్ కూడా ఉన్నాయండి.
అదేనండి,
చాలా మంది జనాలు కూడా చూసారు, అది పబ్లిక్ లో కూడా టాక్ వచ్చింది, అందరు చూసారు. నమ్మకం ఉండే బట్టేనే కదా మేడం రావడం జరిగింది. నమ్మకం లేకపోతే ఎందుకు వస్తుందో చెప్పండి. ఆయన ఏమో లక్షల ఫీజులు కూడా తీసుకునేవాడు కాదని, ఏదో నార్మల్ గా పూజా కార్యక్రమం దానికి ఎంత జాతకం చెప్పడానికి ఆయన ఫీజు ఆ ఫీజు వారికే తీసుకునేవాడు.
ఏం లేదండి, ఏదన్నా కాంట్రవర్సీ
కానీ ఏదో లక్షల చెక్కులు తీసుకొని బ్లాంక్ చెక్కులు రాసుకొని విదేశాలలో పోయి హోటల్ కట్టలేదు కదా మేడం, విదేశాలలో ఆస్తులు కొనుక్కొని పెట్టుకోలేదు కదా.
సరే మీరు కాంట్రవర్సీ
కాంట్రవర్సీ చేస్తే ఎక్కువ ఎక్కువ ఫోకస్ అవుతారు, ఎక్కువ ఫోకస్ అయితే ఎక్కువగా ఆర్థికంగా ఎదగడానికి ఉంటుంది, పేరు ప్రఖ్యాతలు రావడానికి ఉంటుంది.
కాంట్రవర్సీ.
ఇది అండి మెయిన్ రీజన్, ఇంతకన్నా ఏం లేదు. ఇప్పుడు వీళ్ళు వాళ్ళని టార్గెట్ చేసినా, వాళ్ళు వీళ్ళని టార్గెట్ చేసినా ఇండివిజువల్గా వాళ్ళ వాళ్ళ స్వార్థాలకి తప్ప ప్రజలకు ఏం ఉపయోగం అండి?
వీళ్ళని చేసిన ఇదైతే ప్రజలకైతే ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న కూడా
ప్రజలకి రోడ్ల మీద గోతులు ఉంటాయి, అవి పూడ్చాలి, రోడ్డు రోజు వంద సార్లు తిరుగుతుంటారు.
నిన్న చిన్న లాజిక్ మేడం, నిన్న ఒక చిన్న క్వశ్చన్ చేస్తా. నేను రన్నింగ్ లో రోడ్ పైన బైక్ పైన వెళ్తుంటే ఒక ఎస్ఐ గారి కూతురు యాక్సిడెంట్ లో చనిపోయింది రోడ్డు పైన. దాని గురించి ఎవరైనా చూసారా? రోడ్డు వల్ల, ఒక రోడ్డు సమస్య వల్ల వెనక నుంచి డీసీఎం గుద్దడం వల్ల రోడ్డు పడి ఆ అమ్మాయి చనిపోయింది. అది పట్టించుకున్నారా?
పట్టించుకో.
ఒక న్యూస్ వచ్చింది, ఎడిటింగ్ వచ్చింది, తీసేసి తర్వాత ఏంది వాళ్ళ పరిస్థితి ఏంది, ఆ అమ్మాయి పరిస్థితి ఏంది? రోడ్డు మీద ఇన్ని సమస్యలు ఉన్నాయి రోడ్డు పైన, పబ్లిక్ అవి పట్టించుకోరా? అవి కూడా పట్టించుకోరు కదా మేడం.
ఇప్పుడు వర్షాలు, హైదరాబాద్లో వర్షాలు పడితే డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉందో చూడండి. చెరువులు, మనం వే వెహికల్స్ కాదు,
నిండిపోతున్నాయండి, ఫుల్ చెరువులు నిండిపోతున్నాయి. One and half hour one hour bike మీద జర్నీ చేస్తే గంట జర్నీ రోడ్డు పైన.
ఇప్పుడు high ఇప్పుడు హైడ్రా ఇప్పుడు హైడ్రా ఎన్కన్వెన్షన్ హైడ్రా ఎన్కన్వెన్షన్ నాగార్జున కూల్ చేసింది కూడా దీనికి అంటగడుతున్నారు. అంటే ఇప్పుడు ఆయన జాతకం నిజమైంది అందుకే ఇది చేశాను అని ఈయన అంటున్నారు.
ఆయన చెప్పడమే నిజం మేడం, ఆయన చెప్పడం నిజము, ఆయన
అంటే దేనైనా
ఒకటండి,
చెప్పింది జరిగింది.
పట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడు ప్రశ్న.
ఆయన చెప్పింది అది కంటిన్యూస్ అయింది మేడం. ఎన్కన్స్ట్రక్షన్ వస్తుంది అన్నారు, కూల్చివేత జరుగుతాయి అన్నారు, కూల్చివేత జరుగుతున్నాయి, అది తప్పు లేదు.
ఆయన
జాతకం ప్రకారం జరుగుతున్నాయి ఇవన్నీ, జాతకం ప్రకారం.
ఇదంతా జాతకం ప్రకారం.
అది జాత అది జాతకం అంటే అంటే మీరు అలా అన్వయించుకోండి.
ఓకే సరే, ఫైన్. సరే పోనీ ఆయన అభిప్రాయం ఆయన అభిప్రాయం ఆయన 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 చెప్పడం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే చెరువులు, ఈ నాలాలు, కుంటలు ఇవన్నీ కబ్జాకి గురవుతున్నాయి.
ఉమ్.
ఇప్పుడు వర్షపు వర్షం పడినప్పుడు చెరువుకి సంబంధించి పరిసర ప్రాంతాల్లో కొంత ల్యాండ్ ఉంటుందండి. ఆ ల్యాండ్ ఉంటేనే అక్కడ నీరు ఇంకుతుంది.
అందుకే కదండి వేణుస్వామి గారు చెప్పారు ఎన్కన్స్ట్రక్షన్ వస్తుంది అన్నారు.
అదే
అందుకే చాలా మంది నాలాల పైన కబ్జాలు చేసుకొని ఇల్లు కట్టేసుకుంటున్నారు.
సరే, మీరు అది పక్కన పెట్టండి, వేణుస్వామి గారిని పక్కన పెట్టండి, వేణుస్వామి గారిని పక్కన పెట్టండి, వేణుస్వామి గారిని పక్కన పెట్టండి.
అందుకే వాటర్ బయటకు ఎక్కడ వెళ్ళలేక ఈ ప్రాబ్లం అవుతుంది కదా.
మామూలు చెప్తున్నా, ఈ ఏదైతే ఎక్స్ట్రా ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్ ఉంటే ఈ రోజు హైదరాబాద్ ఇలాగ డ్రైనేజీతో మునిగిపోయే పరిస్థితి ఉండదండి. చాలా మొత్తం ల్యాండ్స్, చెరువులు ఇవన్నీ కబ్జా అయిపోయింది, చెరువుల్లోకి వెళ్ళిపోయినాయి కట్టడాలు.
ఉమ్.
అప్పుడు వాటర్ ఎక్కడ ఉంటుందండి?
వాటర్ ఎక్కడ వెళ్ళడానికి ప్లేస్ లేదు కాబట్టి ఇండ్లలో పోతే ఇండ్లు
వాటర్ ఎక్కడ ఉంటుంది?
ఇలా
మొత్తం నిండిపోతున్నాయి, కూలిపోతున్నాయి కదండి.
కాంక్రీట్తో కాంక్రీట్తో బిల్డింగ్లు కట్టేసేస్తే సిమెంట్ పీల్చుకుంటుందా?
అది
పిలుచు.
వాటర్ని పీల్చుకుంటుందా?
ఇప్పుడు వయనాడులో అంత ప్రళయం రావడానికి కారణం ఇలాంటి కన్స్ట్రక్షన్స్ వల్లనే.
ఇలాంటి కన్స్ట్రక్షన్స్ వల్లనే ఇవి అంతా
ఇప్పుడు అది
అదే అంటున్నా,
జరిగింది.
ఆలోచించి హైదరాబాద్కి అలాంటి ముప్పు రాకూడదు అని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం
ముప్పు రావద్దు, ఇది అది
ఇవి
తీసుకుంది.
చేస్తుందా
చేస్తుంది కానీ అదేదో ఫస్ట్ నుంచే చేసుంటే
చేస్తుంటే
అంటే అధికారంలో వాళ్ళు లేరు కాబట్టి చేయలేరు.
బాగుంటది. దుర్గం చెరువు అండి, దుర్గం చెరువు,
ఇప్పుడు అధికారంలో వీళ్ళు
సో
దుర్గం చెరువు,
ఉన్నారు కాబట్టి చేస్తున్నారు,
దుర్గం చెరువు సుందరీకరణ పేరుతో మొత్తం కబ్జా చేసి దాన్ని ఏమన్నా
దుర్గం చెరువు,
కబ్జా అయిపోయింది.
చేశారు.
అవును,
దుర్గం చెరువు ఎంత పెద్దగా ఉండేదండి, ఎన్నో
చాలా పెద్దగా ఉండదు మేడం అది.
అవును,
పెద్దగా
మేము
హైదరాబాద్ లో అతిపెద్ద చెరువు అంటే దుర్గం చెరువు.
దుర్గం చెరువు, అది
దుర్గం చెరువు అండి. ఇప్పుడు చూడండి మీరు సగం eighty seventy percent fifty thirty percent లేదు అది మొత్తం కొండలు, బిల్డింగ్లు.
చుట్టూ పెద్ద పెద్ద బిల్డింగ్.
ఒకప్పుడు మేము గత పది సంవత్సరాల కింద మేము అక్కడ సైకిల్ మీద తిరిగే వాళ్ళము. చూస్తే దూరం దూరం వరకు పెద్ద పెద్ద కొండలు, అడవి. డీసెంట్ గా మొన్న వెళ్తే మేడం ఫ్లైఓవర్ ఏంటి అసలు ఫ్లైఓవర్ అంటే మన గురించి ఓకే తప్పు లేదు. ఈ కబ్జా చేసుకున్న బిల్డింగ్లను ఎవరు అవన్నీ? ఇప్పుడు పేదవాడు చిన్న మిడిల్ క్లాస్ నెంబర్ అండి, ఒక వంద గజాల జాగా కబ్జా చేసుకుని కట్టే కెపాసిటీ ఉందా? కబ్జా చేసుకునే కెపాసిటీ ఉందా? లేదు కదా.
అయితే ఇప్పుడు ఇంకో ప్రశ్న,
అలాంటిది మరి ఇంత కబ్జాలు వందల ఎకరాలు కబ్జాలు చేసి కడుతూ ఉంటే మళ్ళీ ఆ గవర్నమెంట్ చూసింది, ఈ గవర్నమెంట్ చూడలేదు కదా.
ఈ వేణుస్వామి గారు కూడా ఎవరెవరు కబ్జా చేశారో వాళ్ళ పేర్లతో సహా లిస్టు సహా చెప్పాలండి, చెప్పాలి.
చెప్పాడు చెప్పిండు చెప్పిండి కాబట్టి అంటే పేర్లు చెప్పి ఇగో ఈ చిన్న మ్యాటర్ గురించి అది కాదండి, ఈ చిన్న మ్యాటర్ గురించే ఇంత రచ్చ చేసి అంటే ఇక ఆయన పేరు చెప్తే ఏమైనా ఉంటుందా?
ఇది అప్పుడు కదా, అప్పుడు కదా ప్రకృతికి కాదండి, కాదండి,
ఇక ఆయన బతకలేరు భూమి మీద, చంపేస్తారు ఆయనని.
అలా కాదుగా, అదే అంటున్నా.
అర్థమైందా?
ఇప్పుడు మరి నాగార్జున నాగ చైతన్య విషయాలు వాళ్ళు విడిపో, వాళ్ళు చంపేస్తే
అవును, ఆయన చెప్పడం వల్లనే కదండి ఆయన అది చెప్పిండి. మీరు అర్థం చేసుకోండి సార్ గురుగారు, మీరు అర్థం చేసుకోండి.
వాళ్ళ అభిమానులు.
ఇప్పుడు నాగచైతన్య సమంత గారి గురించి నాగార్జున చెప్పారు కాబట్టి ఆయన ఇంత పెద్ద ట్రోల్ చేసి ఆయనని. ఇంక అందరి జాతకాల గురించి బయట పెట్టి అందరు సెలబ్రిటీల పేరు చెప్తే వీలే పోయి ఆయన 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 భార్య వీలే చంపేస్తారు పోయి.
అందుకే ఆయన జాతకం చెప్పుకోమనండి ఫస్ట్.
ఆయన జాతకం చెప్పుకున్నాడు కాబట్టి ఇంకా సేఫ్గా ఉండండి. ఆయన ఆయన జాతకం చెప్పుకోవడం సేఫ్గా ఉండేవాడు కాదు.
ఆయన జాతకం బాగాలేదు కాబట్టే కదా ఆయన ఏడుస్తూ ఆత్మహత్యల దాకా వెళ్ళిపోయారు.
అవును, అది ఆయన టార్చర్ చేస్తున్నారు
అది అదే
టార్ ఆయన టార్గెట్ చేసి మన మానసికంగా
ఆయన టార్చర్ వల్లే టార్గెట్
ఆ
ఇబ్బంది
చేసి ఆయన టార్చర్
అది
పెట్టారు అన్నట్టుగా ఆయన
ఇబ్బంది పెట్టడం
ఆ అది
చెప్తున్నారు.
వల్లనే ప్రాబ్లం ఇదంతా.
ఏంటంటే అందరి జాతకాలు చెప్పే ఆయన ఇంతమంది జాతకాలు చెప్పిన నేను నా జాతకాన్ని వీళ్ళందరూ మారిచ్చి నన్ను ఇలా మీడియా ముందుకు తీసుకొస్తారని ఊహించను. ఆయన జాతకాన్ని ఆయన ఎక్స్పెక్ట్ చేయను.
అది ఎట్లా ఉంది అండి అది? ఇప్పుడు ఆయన సమాజంలో కొందరికి మంచి చేయాలని చెప్పి బయటకు వచ్చిండు, చెప్పిండు ఆయన.
ఇప్పుడు వంద మందికి చెప్పి మంచి చేస్తే మంచి జరుగుతుంది.
అది చెప్పడం మంచి చేసింది కాబట్టి బయటకు వచ్చిండు ఆయన. చెడు చేస్తే బయటకు వచ్చేవాడు కాదు. నాకెందుకు లే బాయ్, వాళ్ళు విడిపోతా నాకెందుకు, ఇన్స్ట్రక్షన్స్ నాకెందుకు, ఇవన్నీ నాకెందుకు అనుకునేవాడు అయితేనేమో ఆయన ఇప్పుడు మార్కెట్లో బాగుండేవాడు.
సర్లేండి, ఇప్పుడు అసలు
ఆయన నిజాలు చెప్పడం వల్ల పుల్లగి రెండే పెట్టేశ్వరండి.
సరే మీరు ఎంత బాగా చెప్తున్నారు కదా, మీకు మీ గురించి చెప్పారా?
ఎందుకండి అంతగానము చెప్పారండి, చెప్పిండు, నాకు చెప్పిండు, నాకు మంచిగా అయింది కాబట్టి నాకు నేను నమ్మినా.
జా జాతకం చెప్పారా? మీ మీకు చెప్పారా? మీరు బా మంచిగా అయిందా?
సరే, ఇప్పుడు ఆయన ఆయన గురించి పక్కన పెడితే ఫైనల్ గా ఇదంతా వదిలేసండి.
సరే నేను అనుకోండి కాదండి, వద్దండి.
యాజ్ అ జర్నలిస్ట్ గా మీరు చెప్పండి, ఇప్పుడు మీకు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీడియా సంస్థలు కానీ అవి కానీ ఫైనల్ గా ఒకసారి చెప్పేసండి
ఈ మీడియా సంస్థలు వీళ్ళందరూ కూడా చేసేది ఏంటంటే ఎక్కడ ఏదైతే ఒక హైలైట్ ఇష్యూ జరుగుతుందో దాన్ని ఫోకస్ చేస్తున్నారు. దాన్ని జస్ట్ చెప్పండి, అంతేగాని దాన్నే రుద్ది రుద్ది పొద్దు నుంచి
చాలు.
చెప్పొద్దు అది.
breaking news breaking news break తర్వాత బ్రేక్ తర్వాత అంటే భోజనాలు లేక, గూడు లేక, బట్టలు లేక అల్లాడిపోతున్న ప్రజలు ఎంతో మంది ఉన్నారు. చాలా కష్టాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. మీకు ఉన్న ఈ ఒక విషయాన్ని హైలైట్ చేసినందువల్ల ఉపయోగం ఉండదు. ప్రజలకి ప్రభుత్వం నుంచి ఏ ఏ పథకాలు వస్తున్నాయి, ఏంటి, వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తారు, వాళ్ళకి ప్రభుత్వాలు ఎలా అండగా నిలబడతాయి, పేదల పక్షాన మీడియా అనేది నిలబడగలిగినప్పుడే ఏంటి ప్రజలకు ఉపయోగపడుతుంది. లేకపోతే సోది ఎందుకండి వాళ్ళకి అవసరమా?
ఎగ్జాక్ట్లీ
చూసే వాళ్ళకి చూసేవాళ్ళు అలా చూస్తున్నారంటే, కొట్టుకుంటున్నారంటే ఎవరైనా చూస్తారు.
రైట్. సో మీరు చెప్పండి ఒకసారి నాగేష్ గారు, లాస్ట్ ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను మీడియా మిత్రులకు అందరూ ఒకటే మాట చెప్తున్నా, దయచేసి వేణు గారిని టార్గెట్ చేయకండి. పేద ప్రజల గురించి ఆలోచించండి. ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, అన్నం లేని వాళ్ళు ఉన్నారు, నీరు లేని ఉన్న వాళ్ళు వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి ఫోకస్ చేయండి, వాళ్ళని చేసుకొని చూపించండి, వాళ్ళకి ప్రజల గురించి చూపించండి. అది వదిలేసి మీరు ఇలాంటి వాటిని ఇష్యూ తీసుకోరాకండి. అది నా request madam.
Thank you so much Neelakantha గారు, అదేవిధంగా thank you so much Nagesh గారు.
Thank you అండి.
మీరు చక్కనైన మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేశారు. సో అందులో మీరు చెప్పినట్టు కొన్ని పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. సో మీడియా సంస్థలు కూడా కొద్దిగా ఆలోచించి మనం చెప్పే న్యూస్ కూడా పదే పదే కాకుండా జనాలకు ఉపయోగపడే చెప్తే బాగుంటుందని నేను కూడా ఆశిస్తున్నాను. సో మరి అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Thank you.